యాజమాన్యానికి. మరి రాజ్యాలే లేని వాళ్ళు లేరా అంటే మనమంతా తెలుగు వాళ్ళం. తెలుగు జాతికి మొట్టమొదటి రాజులుగా చెప్పబడేటటువంటి శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి స్త్రీలు ఉన్నారు. అంటే భర్త చనిపోతే యుద్ధంలో ఐదేళ్ల కొడుకుని సింహాసనం మీద కూర్చోబెట్టి రాజపాలన చేసింది. అందుకని తల్లి పేరు పెట్టుకున్నాడు ఆయన, ఏమని? గౌతమీపుత్ర శాతకర్ణి. అదే పరిస్థితి ఆయనకు వస్తే కోడలు వాసిష్ఠి కూడా అదే పనిచేసింది. అందుకని వాసిష్ఠీపుత్ర శాతకర్ణి. స్త్రీలు రాజ్యపాలన చెయ్యలేదు అనడానికి లేదు. నిన్న మొన్న చేసినటువంటి రుద్రమదేవి ఉంది, మూడు దశాబ్దాలు చేసింది రాజ్య పరిపాలన. అంతకెందుకు, భారత స్వాతంత్ర ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి లేదా? ఉద్యమంలో పాల్గొన్నటువంటి స్త్రీలు ఎంతమంది ఉన్నారు? అవసరం లేదు కనుక బయటికి రాలేదు తప్ప ఎందుకొచ్చింది వృధా అని ఊరికే ఎండలోకి ఎందుకు ఎడతావు, ఊరికే మనం మగవాళ్ళనైనా ఆడవాళ్ళనైనా అంటాం, ఊరికే వీధిలో ఎందుకు తిరుగుతాం, కరోనా బాగా ఉంది అంటున్నామే. అట్లా వెళ్ళొద్దు అంటే వద్దనుకుని వెళ్ళని వాళ్లే తప్ప నిషేధం అన్నది ఒక వెయ్యి సంవత్సరాలుగా మాత్రమే కనపడుతోంది, అంతకు ముందు లేదు.